బాధిత శత్రువర్గులకు పాండుకుమారుల దుఃఖవార్త మర్త్యాధములైన సౌబల దినాధిప సూనుల యొద్ద అప్పుడు దుర్యోధనుడాదిగాగ సుతులున్న సభన్ విని దుఃఖితాత్ముడై ఆ ధృతరాష్ట్రుడు ఆలరచినట్లరచన్ వివిధ ప్రలాపుడై. మరియు గాంధారిందొట్టి దేవీజనుల ఆక్రందన ధ్వనులు ఒక్క పెట్ట అంతఃపురంబున నెగసే భీష్మాది పురువృద్ధులును విప్రులున్ పౌరులును శోకాక్రాంతులైరి. విదురుండు పాండవుల కుశల స్థితి ఎరుంగియు ఎరుంగని ఎట్లా అందరం గలసి దుఃఖితుండపోలెనుండే. అంత ధృతరాష్ట్రుండు కొడుకులున్ తానును బాంధవులును కుంతీ పాండవులకు ఉదకదానంబు చేసి సంస్కారాది పరలోక క్రియలు గంగా తీరంబునంజేయ సమకట్టించి తగువారి బ్రాహ్మణులను అపారధనంబుల తోడంపుచ్చిన మతి పాండుకుమారుల పంచత విని దుర్యోధనుండు సంతసపడియన్ హితుడైన పురోచను పంచతకు ఎంతయు జాత దుఃఖ చంచలుడయ్యన్. అట పాండవులను భాగీరథి లంఘించి దక్షిణాభిముఖులయ్యి మారుతమార్తాండమరీచి గోచరంబు కాని గహనంబున అరుగుచు అధిక క్షుత్పిపాసా పరవశులయ్యి నడవనోపక ఉన్న ఎప్పటి ఎట్ల అందరనెత్తికొని వాయుతనయుండు వాయువేగంబునందని సాయాహ్నంబున ఒక్క వటమహీజాత శీతల శిలాతలంబున ఉనిచి దాని అగ్రవిటపంబెక్కి నీరారైతున్నంత అనతి దూరంబున ప్రమదాపాది పయఃప్రపూర్ణమిదియో పద్మాకరం వంచు తత్కమలామోద సుగంధమారుతము వీకన్ మున్నెరింగించనన్ రమణన్ పిల్చె సరోవరంబు అనిలజున్ రాజీవ రాజీవ తత్ సమదాళివ్రజ చక్రవాక బకహంస క్రౌంచనాదంబులన్.
ఆ దిక్కునకు ఆ క్షణం బయరిగి అక్కొలనుగని అందు కృతావగాహనుండై కడుపు నిండా నీళ్లు ద్రావి అచ్ఛిద్ర కమల పత్ర పుటికల నీళ్లుగొని భీముండు క్రమ్మరి వచ్చునంత. ధరణీ దిశా ప్రసారిత గురుకర నికరంబులుడిచికొని దీర్ఘ నిరంతరగతి ఖిన్నుడపోలెను హరిదశ్వుడు విశ్రమించే అస్తాద్రిదరిన్. అంబురుహాప్తుడు హస్తశిఖరాంతరితుండగుడున్ సమస్త జీవంబులు ఎల్లతో నిజ నివాసము పొందునెడన్ సమిశ్ర పుంజంబుల బోలె వెల్వడియే శైల విశాల గుహాలి నుండి నాగంబుల యూధముల్ సరసఘాస పరిగ్రహణోత్సుకంబులై. భీమసేనుండును తద్వద వటవృక్షంబు క్రింద అధిక పదిశ్రాంతులయ్యి పై పుట్టంబులు పరుచుకొని తమ బాహుదండంబులు తలగడలుగా నిద్రితులై ఉన్న సహోదరులన్ తల్లి నింజూచి పరమ దుఃఖితుండై ఆత్మగతంబునా త్రిభువన సామ్రాజ్య శ్రీ ప్రభుడగు ధర్మాత్మజుండు ప్రాకృతజనునట్లు అభిరూక్షతలంబున ఇట్లభిభూతుండగునే నిద్రనతి ఖిన్నుండై. కుంతి భోజాదిపు కూతురు వసుదేవు చెలియలు మరియు విచిత్ర వీర్యు కోడలు కౌరవకుల విభూషణుడైన పాండు మహాదేవి పరమధర్మ పరులైన కొడుకుల బడసినయది పుష్ప సుకుమారతరమూర్తి శుచి పరార్ధ్య శయన తలంబున శయనించియును నిద్రబోవనియది డప్పి బొంది కటికి నేల కండ్లులొత్త నిద్రబోయినయది. తల్లి కంటే నిద్రదగిలి సుతులు వాల్మృగముల ఘోర వనమని వగవక మరచియుండిరేమి మాట్కి ఒక్కో ఓ. వీరికి నిద్రాభంగము చేయనోప తమకుందార మేల్కొని నీళ్లు త్రావుదురుగాక అని ఆ కమలపత్ర పుటికల నీళ్లు ఇమ్ముగా సంగ్రహించి వెండియున్ తన మనంబున కలుడై ధృతరాష్ట్రుడు పుత్రుడు తానునుగూడి మమ్ము దూరస్థులగా ఇలు వెలువరించి లాక్షానిలయంబుననునిచే పాపనిష్ఠిత బుద్ధిన్.
కులపాంసనులై అహితంబులు సేయుచునుండు చుట్టముల పొందక ఇమ్ముల నుండు వాడ పుణ్యుడు వెలయగ గ్రామస్థితైక వృక్షమపోలెన్. పరహితధనవంతులు సుస్థిర మూలాన్వితులు అపాపధీరతులు పరస్పర సంశ్రయమున జీవింతురు మనుజులు వనములోని ద్రుమముల పోలెన్ అని ధృతరాష్ట్రు బాంధవత్వము నిందించుచు నిబిడాంధకార నీరంధ్రంబులైన దిశలు సూచి ఉన్నంత జనరభసంబుత ఊల వీతెంచిన ముందటన్ పురంబుగలుగవలయును ఇచ్చోట ఏ మరి ఉనికి ఉచితంబుగాదనిన ఆకాననంతరంబున ప్రాకట భుజ విక్రముండు పాండవ వజ్ర ప్రాకారుడు జాముండెను శోకమనస్కుడయి పవనసూనుండు అంతన్. తత్సమీపంబున బాలసాల తరుషండ మండపంబున ఉండి హిడింబుండను ఒక రక్కసుండు పారిందవులం చూచి మైవెంచి వృక్షకేశంబుల విదిల్చి ఆవులించి నీల్గి నీరస వన్యమృగ మాంస ఖాదన జాత నిర్వేదన పరుండనయి పెద్ద కాలంబునకు మానవ మాంసంబు ఆస్వాదింపంగంటినని తన చెరియలి హిడింబయను దానిని పిలిచి ఇట్లనియే. ఇందుల గిమ్మెయిన్ మనుజులెన్నడు వత్తురే వచ్చిరేని ఆనందము పొంది నిర్భయమునన్ శయనింతురే. ఇట్లు వంటయిల్ కుందెలు సొచ్చే వేగతని కోమలి వరల జంపి తెచ్చి నా కొందగ వండి పెట్టుము రసోత్కట మానవ మాంసఖండముల్.